హలో ఫ్రెండ్స్, ఇది ప్రొద్దుటూరులోని మా ఇల్లు అండి. ఇక్కడ మీరు చూస్తున్నారుగా, మేము ఉద్యోగ నిమిత్తము వేరే ఊరికి వెళ్ళి బాడుగకు ఇచ్చాము. కానీ ఆ బాడుగకు ఇచ్చిన వాళ్ళు ఆ ఇంటిని సరిగ్గా పెట్టుకోక నా ఇల్లు మొత్తం చెదలతో నిండిపోయింది. ఇప్పుడు మేము ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాము. కానీ ఇక్కడ చూస్తే ఇల్లు వుడ్ వర్క్ మొత్తం సర్వనాశనం అయిపోయి లక్షలతో ఖర్చుతో కూడుకున్నది. అందుకే మేము మా ఇంటికి చెద్దలు కొట్టేటువంటి అబ్బాయిని పిలిపిస్తే ఆ అబ్బాయి 9,000 అడిగాడు. మేము 8,000 ఇచ్చాము. ఒప్పందం చేసుకున్నాము. చూడండి, ఆ యొక్క చెదలు మందు ఎప్పుడు కానీ నేను అలా కొడితే చూడలే. గోడలకైతేనేమి చెక్కలకైతేనేమి ఆ రకంగా వారు ముందు రంధ్రాలు చేసుకుంటారు. అది అయిపోయిన తర్వాత ఆ యొక్క మందు తయారు చేసుకొని మందు పిచికారీ చేస్తారు. చూడండి ఒకసారి, ఎంతో సుందంగా అందంగా ఉన్నటువంటి మా యొక్క ఇల్లు యొక్క వుడ్ వర్క్తో సర్వనాశం అయిపోయి ఇంటి పరిస్థితి పూర్తిగా మారి మరో కొత్త ఇల్లు కట్టుకునే పరిస్థితి మాకున్నది. ఎక్కడైతే చెక్కలు పట్టాయో అక్కడ ఆ ప్రాంతం అంతా వీటితో నిండిపోయింది. అక్కడ అబ్బాయి ఇందాక రంధ్రాలు చేశాడు.
చెక్కలకి బాగా.
ఇప్పుడు చూడండి, ఇంటికి అంతా స్ప్రే కొడుతూ ఉన్నాడు. అక్కడ రంధ్రాలు చెక్కలకైతేనేమి గోడలకైతే రంధ్రాలు చేసి ఆ రంధ్రాల్లో వారు ఆ యొక్క దాన్ని పిచికారీ చేస్తారు. ఆ యొక్క రంధ్రం నిండేంత వరకు చూడండి, అక్కడ రంధ్రాల్లో పిచికారీ చేస్తున్నాడు. కాబట్టి దయచేసి మీ ఇల్లు కూడా ఇలా చెదలు ఉంటే నిర్లక్ష్యం చేయకండి. చిన్నదే కదా అనేటువంటి నిర్లక్ష్య భావనతో తగిన మూల్యం చెల్లించుకోవాలి. దానికి ఉదాహరణ నేనే. ఇప్పుడు కనీసం అంటే ఆ వుడ్ వర్క్ మొత్తం తీపిచ్చాను. ఆ పిఓపి కూడా సర్వనాశమైంది. నా ఇల్లు పిఓపి వేయించుకోనికి దీనికి తర్వాత పైకి ఖర్చులకు చాలా నాకు 1.5 లక్షలకు పైగా అయ్యేటట్లుంది. మీ ఇళ్ళల్లో కూడా ఒకవేళ చెదలు ప్రాంతం అయితే, మాకు ఇక్కడ అంతా చెదలు ప్రాంతం, మా ఇల్లు ఒకటే కాదు, మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఈ విధంగా చెదలు వచ్చింది. కానీ మా నిర్లక్ష్యం వల్ల మేము ఆ ఇంట్లో బాడకి ఇచ్చిన వాళ్ళ ఇంట్లో సరిగా ఉంటుందిలే అని చెప్పేసి వాళ్ళ ఇంట్లోకి పోకపోవడం వల్ల వాళ్ళు చాలా నిర్లక్ష్యం చేశారు. వుడ్ వర్క్ మొత్తం తీపిచ్చి మళ్ళీ సిమెంట్ నేను పని చేసుకుంటున్నాను. చూడండి ఎంత నష్టం అంటే మాకు చాలా నష్టము. ఆ అబ్బాయి అన్ని రంధ్రాలు చేసిన వాటిలోనే ఈ యొక్క పిచికారీ చేస్తున్నారు.
మీ ఇళ్ళలో కూడా ఇలాగినా ఉంటే సాధ్యమైనంత వరకు తక్కువగా ఉన్నప్పుడే మందు తెచ్చుకొని మీరు పిచికారీ చేసుకోండి. అక్కడ చూడండి చెక్కలు ఎలా దెబ్బతిన్నాయో అనే దానికి ఒక ఉదాహరణ. అక్కడ ఆ అబ్బాయి ఆ చెక్కలో రంధ్రంలో వాటి పిచికారీ చేస్తున్నాడు. ఒక రంధ్రంలో పిచికారీ చేస్తే 3 రంధ్రాల నుంచి అవి ఆ మందు బయటకు వస్తుందంటే లోపల ఆ యొక్క ఎంత తినేసిందో మీరు చూస్తూ ఉంటారు. ఆ అబ్బాయి ఒక దాంట్లో రంధ్రం చేస్తే 3 రంధ్రాల్లోంచి అది బయటకు వస్తుంది అంటే
ఇలా గ్యాప్ ఉండకూడదు.
ఆహా!
ఇలా గ్యాప్ ఉంటేనే చెదలు పట్టేది.
చూడండి ఆ చెక్క ఎంత సర్వనాశనం అయిపోయిందో. వాటిని తీపిస్తున్నాము, దాదాపు అంతా
ఇలా గ్యాప్ ఉన్నది కూడా పోతుంది మందు బాగా.
ఆ! లేదు.
తీపిచ్చాము. పైన పిఓపి కూడా సర్వనాశనం అయిపోయింది. దయచేసి ఇండ్లు బాడిగలు ఇచ్చుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. అప్పుడప్పుడు పోయి మీరు చెక్ చేసుకుంటూ ఉండండి. నేనైతే చాలా నష్టపోయానండి. దయచేసి నేను చేసిన తప్పును మీరు చేయొద్దు. చెదలు చిన్నగా ఉన్నప్పుడే మీరు పిలిపించుకొని మందు కొడితే బెటరు. లేకపోతే ముందుగానే మా ఇంట్లో చెదలు లేదు కదా అనుకోకండి. వుడ్ వర్క్ ఉన్న ప్రతి ఒక్కరు చేయించుకోండి. నేను నిర్లక్ష్య భావన, నా యొక్క నిర్లక్ష్య భావనకు నేను లక్షల ఖరీదు పెట్టాల్సి వస్తుంది. మరో కొత్త ఇల్లు కట్టుకున్న స్థితి నాకు వస్తూ ఉంది. దయచేసి నిర్లక్ష్యం చేయకండి. మన నిర్లక్ష్యం యొక్క ఖరీదు కొన్ని లక్షల రూపాయలు. ఏ విధంగా వాళ్ళు కలుపుకొని పిచికారీ చేస్తున్నారో చూడండి. రంధ్రం గోడకు చేసి రంధ్రం రంధ్రానికి ఆ గోడలకు కొడుతున్నారు. దయచేసి నిర్లక్ష్యంగా ఉండకండి ఫ్రెండ్స్. చూడండి మా ఇంటి పరిస్థితి ఎలా ఉందో. వుడ్ వర్క్ అంతా తీసేసాము మిర్రర్తో సహా. చూడండి అది ఇల్లు ఉన్నట్టు చివరికి బాత్రూంలో ఉన్నటువంటి వాటికి కూడా పట్టేసింది అంటే ఆ చెదలు మా యొక్క ప్రాంతంలో ఏ విధంగా ఉందో మీకు తెలుస్తుంది. దయచేసి
సార్ ఇది బయట పడేసాను సార్, ఇది బయట పడేసాను సార్.
నిర్లక్ష్యాన్ని వదిలిపెట్టండి. మా ఇల్లు మొత్తం చూడండి, ఆ చెక్కలకంతా పట్టింది.
నీళ్ళకే.
ఆ చెక్కలకు కూడా ఆ అబ్బాయి స్ప్రే చేస్తూ ఉన్నాడు. ఇల్లంతా స్ప్రే చేస్తున్నాడు. 3 రోజుల వరకు తలుపులు తీయొద్దు అన్నాడు. 3 రోజుల తర్వాత అదేవిధంగా 3 సంవత్సరాలు వ్యారంటీ ఇస్తున్నాను సార్ మీకు. 3 సంవత్సరాల్లో ఏమొచ్చినా కానీ నేను మీకు తిరిగి రిపేర్ చేయి, నేను ఆ మందు కొడతానన్నాడు. కాబట్టి దయచేసి ఫ్రెండ్స్ నిర్లక్ష్య ధోరణి వదిలిపెట్టి మా ఇంటి పరిస్థితి మీకు రాకూడదని చెప్పేసి అక్కడ ఆ మూలకైతే గిన చెదలు పట్టింది.
ముఖ్యంగా ఆడనైనా ఆడనే ఎక్కువ పై వరకు.
అందుకే అబ్బాయి ఆ రంధ్రాల్లో చూడండి ఎలా కొడుతున్నాడు. చెదల మందు ఎలా కొడతారా అని నాకు ఇప్పుడు నేను కల్లారా చూశాను. ముందు రంధ్రాలు చేసుకొని చెక్కలకైతేనే గోడలకైతేనే ఆ విధంగా వాటిని అప్లై చేసుకున్నాడు. దయచేసి ఫ్రెండ్స్ మీరెవరు ఇలా నిర్లక్ష్యంగా ఉండకుండా ఇళ్ళను బాగా చేసుకోండి, ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోండి. ఒకవేళ మాలాగా బాడుగకు ఇవ్వాల్సి వస్తే అప్పుడప్పుడు మీరు వెళ్ళి ఆ ఇంటిని చెక్ చేసుకుంటూ ఉండండి. లేకపోతే మన ఇల్లు మనకు దక్కదు. దానికి ఉదాహరణ మా ఇల్లే. మొత్తం ఇల్లంతా సర్వనాశనం అయిపోయింది. కాబట్టి జాగ్రత్త వహించి మీరు చూసుకోవాల్సిందిగా అందరికీ విన్నవించుకుంటూ ఉన్నాను.
నా ఇల్లు అంతే నాశనమైంది, మీ ఇల్లన్నా బాగా శుభ్రంగా పెట్టుకోండి, నీట్గా పెట్టుకోండి అనే ఉద్దేశంతో ఈ యొక్క వీడియో చేస్తున్నాను. ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. This is Sunil Manu world video. కాబట్టి జాగ్రత్తగా దీన్ని మీరు చేసుకోవాలి.